Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఓర్పు, సహనం ఎంతో అవసరం అండి. దేవుని యందు నిరీక్షణ ఉంచాలి, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈరోజు మీకున్న శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి కృంగిపోకండి. ఓర్పు, సహనంతో నిరీక్షణ కలిగి దేవుని వైపు చూడండి. ప్రార్థనలో మీకున్న ప్రతి అవసరతను దేవుణ్ణి అడగండి. దేవుడు మీకున్న ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి విడిపించి, మిమ్మల్ని రక్షించి కాపాడతారు. దేవుని మీద నమ్మకం ఉంచండి, నిరీక్షణ కలిగి ఉండండి, మరి ప్రార్థన చేసుకోండి, ఓర్పు సహనంతో ఉండండి. మీకున్న ప్రతి సమస్యను కూడా ప్రార్థన ద్వారాగా జయించండి. మీకున్న ప్రతి సమస్య నుంచి కూడా ప్రార్థన చేసుకుని ఆ సమస్య నుంచి విడుదల పొందండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. మరి ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి దేవుడు ప్రతి ఒక్క బిడ్డని, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి, ఆశీర్వదించి బలపరచునుగాక. ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ ఇరుకుల్లో ఉన్నారో ఆ సమస్యల నుంచి దేవుడు ఆ బిడ్డల్ని విడిపించి, రక్షించి కాపాడునుగాక. ఆమేన్. God bless you.